గొర్రెల్లా త్రోవ తప్పిపోయినటువంటి మనుషులున్న లోకాన్ని, తనకిష్టమైన త్రోవ తొలగిపోయిన మానవ జాతిని, చెడిపోయిన మానవ జాతిని, తమ తమ మార్గాలను తామే పాడు చేసుకున్న మానవ జాతిని సృష్టికర్త అయిన దేవుడు ఎంతో ప్రేమించాడు. దేవునికి మహిమ కలుగునగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఎంతో ప్రేమించాడు. చెడిపోయిన నన్ను ఎంతో ప్రేమించాడు. దారి తప్పిపోయిన నిన్ను ఎంతో ప్రేమించాడు. నీకు ఇష్టమైన దారికి నువ్వు తొలగిపోయిన నిన్ను ఎంతో ప్రేమించాడు ఆయన. దేవుడు పరిశుద్ధుడు కదండి అంటే ఎస్, ఆయనకు పాపం అంటే అసహ్యం, ఆయన స్వభావం అది. నువ్వు దుష్టత్వమును చూచి ఆనందించు దేవుడవు కావు, చెడుతనమునకు నీ యొద్ద అస్సలు ఆయనకు పడదు అది. ఆయన వ్యక్తిత్వము అలాంటిది. కెరూబులు సెరాఫులే చూడలేనంత పరిశుద్ధతలో ఉన్నాడు ఆయన. అసలు మనలాంటి మనబాటోళ్ళు ఆయన పేరైనా ఉచ్చరించడానికి మనకు అర్హత లేదు. అసలు ఆయన పరిశుద్ధత గురించి మాట్లాడే రైట్ కూడా నాకు లేదు. నేను ఎవరిని ఆయన గురించి మాట్లాడడానికి? ఒక అడుక్కునే భిక్షగాడు లేదా అనామకుడు, పేరు ప్రఖ్యాత లేనివాడు, మాసిపోయిన గడ్డం, చింపురు జుత్తు, సరైన చిరిగిపోయిన బట్టలు వేసుకొని సొంత ఇల్లు లేకున్నవాడు ప్రధాని గారి ముందుకెళ్ళి, ప్రధాని నరేంద్ర మోడీ గారు మీరు ఎంత గొప్ప వాళ్ళండి, ఎంత బాగా పరిపాలన చేస్తున్నారండి, మొత్తం ప్రైవేటీకరణ చేసి చంపుతున్నారండి, ఏదో పొగిడాడు అనుకోండి, దేశాన్ని అధ్యక్షుడే దాన్ని అనుకుంటాడా? ఎవడ్రాయుడు నన్ను పొగడడానికి వీడికేం అర్హత ఉంది, వీడి కితాబు నాకెందుకు, గెట్ అవుట్ ఫ్రమ్ అంటాడు. ఒక అమెరికా ప్రెసిడెంట్ పొగిడాడు అనుకో నరేంద్ర మోదీ, ఏమండి Modi is my best friend, good man అని ఏదో అన్నాడు అనుకోండి, అప్పుడు కొంచెం మనోడి ఛాతీ ఆ 56 ఇంచులది కనుక ఇంకో 50 ఎప్పుడు అంటుంటాడు కదా, 54 ఇంచుల ఛాతీ అని, అలా కొంచెం ఇంకా పెరుగుతుందేమో, అవునా కదా? మనం కితాబ్ ఇవ్వాలన్నా ఎవరు మనకి కితాబ్ ఇస్తే మనం ఆనందిస్తాం, ఎవరు మన క్యారెక్టర్ గురించి గొప్పగా మాట్లాడితే మనం ఆనందిస్తాం? మనకంటే పై ఉన్న వాళ్ళు.
ఏమండి, ఓఫిరయ్య గారు ఉన్నారు, రగేల్ బాబు నాకు నిజమైన ఆత్మీయ కుమారుడు. మనకున్న కొద్దిమంది వాక్య సేవకుల్లో ఆయన కూడా ఒకరు. ఏమండి, తమ్ముడు, నా ప్రియమైన తమ్ముడు. ఏమండి, అతని మాటల్లో తప్పే ఉంది, అతడి కరెక్ట్. ఇలాంటి మాటలు విన్నప్పుడు నాకు చాలా ఆనందం, సంతోషం ఉంటుంది. ఎందుకంటే ప్రవక్త, దేవుని ప్రతినిధి, దీర్ఘదర్శి, ఈ తరములో ఒక నక్షత్ర సమానుడు, అంత్యకాలపు మార్టిన్ లూథర్, పౌలు, యెషయా, యిర్మీయా, యోహానుల అభిషేకం అంతా పొందుకున్నటువంటి ఏమన్నా గురువర్యులు ఆయన అన్నారనుకోండి, అదొక ఆనందం అన్నమాట. సరిగ్గా ప్రార్థన చేసుకున్నోడు, సరిగా బైబిల్ చదవనోడు, సరిగా ఒక ఆత్మనైన దేవుని ఎదుగు నడిపించిన వాడు, ఎందునా సహకరించిన వాడు నా గురించి గొప్పగా మాటలు చెప్పాడు అనుకో, పక్క బొరని సాక్ష్యం నాకు. అలాగా మనం దేవుని పరిశుద్ధత గురించి మాట్లాడే హేసియత్ బీ నహీ హమ్కో. ఆయన పరిశుద్ధుడు అని చెప్పడానికి కూడా మనకు అర్హత లేదు. అంత ఆ పరిశుద్ధుడు ఆయన. ఏమండి, మనల్ని మన అలా అంటుంటే ఇప్పుడేం మనల్ని అసహించుకోడు, ఎందుకంటే మనం ఆయన పిల్లలం అయ్యాం కనుక. ఏమండి, మనం ఆయన మహిమపరిస్తే ఆయన సంతోషిస్తాడు. కానీ వాస్తవం చెబుతున్నా, ఫ్యాక్ట్ చెబుతున్నాను, you are unworthy to even said about his character. ఆయన వ్యక్తిత్వం గురించి, ఆయన లక్షణాల గురించి మాట్లాడే ఆ పరిస్థితి కూడా మనకు లేదు. నీ పేరైనా ఉచ్చరించడానికి అర్హుణ్ణు కాను. ఎంత స్వల్పమైన వారం మనం.